అపర్ణ కావ్యతో ఇలా అంటూ ఉంటుంది, వాడు ఎంతో ఆశపడి నీ కోసం వాడు ఇక్కడికి వస్తే నువ్వేమో వాడిని కాదనుకొని బయటికి వెళ్ళిపోతావా? ఏ పని మీద బయటకు వెళ్ళావంటూ అపర్ణ కావ్యని నిలదీసి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న స్వప్న ఇలా అంటూ ఉంటుంది, అక్క నన్ను కాపాడడం కోసమే అక్కడికి వచ్చింది అత్తయ్య. నన్ను రౌడీలు కిడ్నాప్ చేశారు. నేను హాస్పిటల్కి అంటూ వెళ్తే వాళ్ళు నన్ను తరిమి తరిమి చంపాలని చూశారు. ఈలోపు అక్క వచ్చింది. అక్క కానీ రాకపోయింటే ఈ పాటికి నేను పాప ఇద్దరం చనిపోయే వాళ్ళం అని చెప్పి అంటుంది. అది అది వినగానే అపర్ణ బామ్మ వాళ్ళు షాక్ అవుతారు. ఇంతలో అప్పు అయితే యామిని దగ్గరకు వచ్చి యామిని చెంప పగలగొట్టి, మా అక్కని కిడ్నాప్ చేసి మా కావ్య అక్కని బెదిరించింది నువ్వే కదా, నాకు తెలుసు నువ్వే ఇదంతా చేసావని అని చెప్పి అప్పు యామిని యామినితో గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా కూడా రాజు విని రాజు అయితే అక్కడికి వెళ్తాడు. ఏమైంది అని చెప్పి వాళ్ళని అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అప్పు అయితే జరిగిందంతా నిజం చెప్తుంది. నిజం చెప్పేసరికి రాజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి యామిని ఎందుకు ఇలా చేసావని చెప్పి చాలా సీరియస్గా అడుగుతూ ఉంటాడు. దాంతో యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దీనికి ఈ విషయం ఎలా తెలిసింది, ఇప్పుడు రాము నన్ను ఏం చేస్తాడు ఏంటో అని చెప్పి అక్కడ ఉన్న యామిని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పు మాత్రం ఇదంతా చేసింది నువ్వే, నిన్ను నేను ఊరికే వదిలిపెట్టను, ఇంకొకసారి మా అక్క జోలిళ్ళు మా అక్క చెల్లెళ్ళ జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు, మా అక్కని ఏమైనా అన్నా సరే మర్యాదగా ఉండదు, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అంటూ అప్పు యామినికి వార్నింగ్ ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న యామిని మాత్రం చాలా సీరియస్గా భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే ఎందుకు ఇదంతా జరిగింది, యామిని ఎందుకు ఇలా చేసావని చెప్పి యామినిని రాజు నిలదీసి అడుగుతాడు. దాంతో యామిని ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న అప్పు అయితే మాత్రం ఇదంతా ఎందుకు చేసిందో నేను చెప్తాను అని చెప్పి తనైతే ముందుకు వస్తూ ఉంటుంది. Please subscribe our channel.